A P assembly speaker Ayyanna Patrudu Narsipatnam వ్యవసాయ మార్కెట్ యార్డులో అధునాతన వ్యవసాయ వస్తువుల ప్రదర్శనను ప్రారంభించారు. అధునాతన పరికరాల ద్వారా తక్కువ శ్రమతో అధిక దిగుబడి వస్తుందని తెలిపారు. ప్రభుత్వం అందిస్తున్న సబ్సిడీని ఉపయోగించుకుని రైతులు వ్యవసాయంలో మెరుగైన ఫలితాలు పొందాలని అయ్యన్న పాత్రుడు సూచించారు.
దయచేసి రైతులందరూ కూడా ఎంట్రన్స్ కొంచెం క్లియర్ చేయాల్సిందిగా కోరుతున్నామండి. ఈ యొక్క ప్రదర్శన
అనుబంధ శాఖ డిపార్ట్మెంట్ నుంచి ప్రతి వ్యవసాయ శాఖలో ప్రతి ఒక్క ఇంప్లిమెంట్ కూడా పెట్టడం జరిగింది సార్. సో రైతు సోదరులందరూ ఈ యొక్క వ్యవసాయ యాంత్రీకరణ మేళాని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం సార్. సో రైతు సోదరులందరూ కూడా సార్ మీకు ఎక్కడ మీకు ఒక అన్ని మనకు రెడీ రైతు సోదరులందరూ కూడా రావాల్సిందిగా కోరుచున్నాం. స్టాల్ దగ్గర ఉంటారని తెలియజేస్తాం. అందరికీ కూడా స్పీకర్ సార్ గౌరవనీయులు చేతి మీద ఆల్రెడీ ఇనాగ్రేషన్ జరిగి ప్రతి ఒక్క కస్టమర్ కూడా సందర్శించడం జరుగుతుంది సార్. అలాగే మన
ఈ గౌరవ గౌరవ స్పీకర్ గారిని, మేడం గారిని ఈ కార్యక్రమానికి రిబ్బన్ కటింగ్ ద్వారా ప్రారంభం చేయాలని కోరుతున్నాము. తర్వాత జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా
సార్ రైతు సోదరులందరికీ మా యొక్క విన్నపం సార్. సార్ సభాపతి స్పీకర్ గారి ఆదేశాల మేరకు ప్రతి ఒక్క ఫార్మ్ మెకనైజేషన్ యాంత్రీకరణలో భాగంగా వ్యవసాయ శాఖ డిపార్ట్మెంట్ మరియు అనుబంధ శాఖ డిపార్ట్మెంట్ ఈ యొక్క వ్యవసాయ యాంత్రీకరణ మేళాని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం సార్. సో రైతు సోదరులందరూ కూడా
మట్టి తల్లి మొలక విచ్చుకున్నది.
ఉన్న దగ్గర బైకులు పెట్టారండి సార్, ప్లీజ్ అర్థం చేసుకోండి సార్. అలాగే మన సార్ రైతు సోదరులందరూ బయటకు వస్తారని కోరుతున్నాం సార్. మన సభాపతి
ఎక్కడున్నారు కరెక్ట్గా మీరు? సరే, అక్కడ ఉన్నారు కదా, వచ్చండి అయితే.
సార్ రైతు సోదరులందరూ దయచేసి అర్థం అమ్మా అమ్మా రైతు
దయచేసి ఇక్కడ అంతా ఎగ్జిబిషన్ కొంచెం వెకేట్ చేయండి సార్. స్పీకర్ గారు రిబ్బన్ కటింగ్ తర్వాత వద్దు.
స్వాగతం సుస్వాగతం సార్. ఇక్కడికి విచ్చేసినట్టు స్వాగతం స్వాగతం సార్. మన గౌరవనీయులు పెద్దలు పూజ్యులు ఆంధ్రప్రదేశ్ శాసనసభ
స్వాగతం
సార్. అలాగే మన
ఈ కార్యక్రమానికి రిబ్బన్ కటింగ్ ద్వారా ప్రారంభోత్సవం చేయాలని కోరుతున్నాము. తర్వాత జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా కోరుతున్నామండి. జ్యోతి ప్రజ్వలన, జ్యోతి ప్రజ్వలన మేడం, జ్యోతి ప్రజ్వలన.
సార్ జ్యోతి
ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన గౌరవ స్పీకర్ గారికి, మేడం గారికి, గౌరవ ప్రజాప్రతినిధులకు, రైతులకు, వివిధ డిపార్ట్మెంట్ వచ్చిన అధికారులకు అందరికీ
పెద్ద నాయకులు అలాగే ప్రజా అందరికీ మా యొక్క నమస్కారం సార్. సార్ మీ అందరికీ ఈరోజు శాసనసభ స్పీకర్ గారు ఆదేశాల మేరకు ఏర్పాటు చేసినటువంటి వ్యవసాయ యాంత్రీకరణ మేళకి అందరికీ రైతు సోదరులందరికీ కూడా వ్యవసాయ శాఖ డిపార్ట్మెంట్ ద్వారా నుంచి కూడా సార్ మీ అందరికీ స్వాగతం పలుకుతున్నాం సార్. స్వాగతం సుస్వాగతం సార్. సార్ యాక్చువల్గా ఈ రోజు వ్యవసాయ శాఖ డిపార్ట్మెంట్ వాళ్ళు పెట్టినటువంటి ఈ వ్యవసాయ యాంత్రీకరణ మేళ మన నాలుగు గంటల వరకు కూడా అనుబంధ శాఖల వాళ్ళు, మన వ్యవసాయ యాంత్రీకరణ వ్యవసాయ శాఖ డిపార్ట్మెంట్ మరియు అనుబంధ శాఖల వాళ్ళు మీ అందరికీ రైతుల తరపు నుంచి స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాం సార్. ఈ యొక్క వ్యవసాయ యాంత్రీకరణ మేళ అనేది మనకి సాయంత్రం నాలుగు గంటల వరకు ఉంటుంది కనుక ప్రతి ఒక్క రైతులు కూడా మీ యొక్క డౌట్లన్నీ క్లారిఫై చేసుకోవాల్సిందిగా ప్రతి ఒక్క రైతు సోదరులందరికీ తెలియజేస్తున్నాం సార్. అమ్మా ఇక్కడ అందరూ రైతు సోదరులందరూ కూడా రావాల్సిందిగా కోరుతున్నాం సార్.
కొంచెం వెనక్కి వెళ్ళండి సార్ ఒకసారి. వెనక్కి వెళ్ళు.
చిన్న మ్యూజిక్, చిన్న లైట్ బ్యాక్గ్రౌండ్.
దయచేసి రైతులందరూ కూడా ఎంట్రన్స్ లో క్లియర్ చేయాల్సిందిగా కోరుతున్నామండి.